జై శ్రీరామ్ అందరికీ. నేను తెలంగాణ స్టైల్లో మామిడికాయ తొక్కు ఎలా పెట్టాలనేది చూద్దాం రండి. నేను ఈ మామిడికాయలు అయితే తెల్ల గులాబీ మామిడికాయలు తీసుకొచ్చానండి. నేను ఎవ్రీ ఇయర్ కూడా మా అక్క వాళ్ళు, మా అక్క కూతురు వాళ్ళు పంపించేవాళ్ళు. ఈసారి వాళ్ళ చెట్లు కాయలేదని చెప్పేసి అని, వర్షాలు తక్కువ ఉన్నాయి కదా, అంత బాగా కాయలేదని చెప్పేసి అని ఎవరు తీసుకురాలేదు. అందువల్ల కొనుక్కొచ్చాను ఈసారి మాత్రం. అయితే 20 కాయలు తీసుకొచ్చాను. అవి 30 రూపాయల కోటి పడ్డాయి. తెల్ల గులాబీలు నేను తెచ్చిన కాయలు అయితే పుల్లగా చాలా బాగున్నాయండి. అంత కరుకు మీద కూడా ఉన్నాయి ముక్కలు. అంటే పండుకు పాకానికి రాలేదన్నట్టు ఇట్లా ఎల్లో కలర్ లాగా బాగున్నాయి. ఇట్లా పచ్చగా అయినట్టు కాకుండా వైట్ కలర్లో ఉండి బాగుండే. అయితే దీనికి కావాల్సినవి ఏమిటి అంటే, మనం ముక్కలు మంచిగా కట్ చేయించుకోవడానికి అయితే ఫస్ట్ మామిడికాయలు కడిగి శుభ్రంగా తుడిచి, ఇంకా మా కాలనీలో మామిడికాయలు కొట్టే అబ్బాయి ఉంటే అతన్ని పిలిపించి, అతన్ని అయితే మామూలుగా ఈలపీట తీసుకొని కొట్టే పని లేకుండా ఊరికే కట్ చేశాడండి. మన కూరగాయలు కట్ చేసినట్టే కట్ చేశాడు అబ్బాయి. ఇందులోకి కావాల్సినదైతే దీంట్లోకి నేను ముక్కలకు సరిపోనైతే మనము కారము, నూనె అన్నీ పోయాలి కాబట్టి ఒక కేజీన్నర వరకు పల్లి నూనె పోసాను. 3 పావు కిలోల కారం వేసాను. 3 పావు కిలోలు ఎల్లుల్లిపాయలు వేసాను. 3 పావు కేజీలు ఆవపొడి, 150 గ్రామ్స్ జీలకర్ర పొడి, 150 గ్రామ్స్ మెంతుల పొడి, తర్వాత జీలకర్ర ఆవాలు పోపులోకి అయితే 50 గ్రామ్స్ తీసుకున్నానండి. అయితే ఫస్ట్ మనము నూనె అయితే కాగబెట్టి పెట్టుకోవాలి. కాగబెట్టి పెట్టుకుంటే అది చల్లారేంత వరకు మనం ఇవన్నీ మిక్స్ చేసుకోవచ్చు అన్నట్టు. ఫస్ట్ ముక్కలు కట్ చేసి పెట్టుకొని మనం నూనె అయితే కాగబెట్టుకోవాలి. నూనె కాగబెట్టుకొని అందులో జీలకర్ర ఆవాలు రెండే వేయాలండి. మేము తెలంగాణ స్టైల్లో అయితే ఇలాగే వేసేది, వేరే అన్నీ ఏమి వేయము. అయితే కొంతమంది నేను చేస్తుంటే చూశాను యూట్యూబ్లో, కొంతమంది ఎండుమిరపకాయలు వేశారు, కరివేపాకు వేశారు. అవన్నీ అయితే ఇక్కడ మేమైతే తెలంగాణలో మేమైతే వేయమండి. మా అమ్మ వాళ్ళు వేయలేదు, మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు కూడా ఎవరు వేసేటప్పుడు అయితే చూడలేదు. కావాలనుకుంటే ఇంకా మిరపగింజలు వేసుకోవచ్చు. నేను ఇందులో కొన్ని మిరపగింజలు కూడా వేశాను. మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే అప్పట్లో మిరపగింజలు వేసేవాళ్ళు. అదే ఇప్పుడు కూడా నేనైతే మిరపగింజలు ఇంతకుముందు లాగా ఎక్కువ వేయను, కానీ కొంచెం అయితే వేస్తానండి. కొన్ని ఒక పిడికెడని మిరపగింజలు కూడా వేసాను ఇందులో. ఫస్ట్ మనము ఉప్పు, కారము, ఆవాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఇవన్నీ ఉప్పు ఇవన్నీ కలిపి ఫస్ట్ పౌడర్లో అన్నీ కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసి అప్పుడు నూనెలో కలుపుకోవాలి. నూనె పోసి కలుపుకోవాలండి. నూనె పోసి కలుపుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసి కలపాలి.
ఇదైతే మామూలుగా తెలంగాణలో అయితే ఈ పచ్చడికి, ఆవ పచ్చడికి అయితే నీళ్ళు పోసి పెడతామండి. ఎన్ని నీళ్ళు తగిలితే ఆవాల ఘాటు అంత ఘాటు వచ్చి ముక్క కరుకు మీద ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. పచ్చడి అయితే అసలు ఆవాల ఘాటు తగలకపోతే అంత టేస్ట్ రాదండి. నీళ్ళు పోయకపోతే కూడా ఆవాల ఘాటు రాదు. నీళ్ళు పోయటం వల్లనే ఆవఘాటు అనేది బయటకు వస్తుంది. నూనెతో ఏమవుతుందంటే ఆవాల ఘాటు చచ్చిపడినట్టు అయ్యి ఆవాల ఘాటు బయటికి రాదండి. నూనె మొత్తం నూనెతో పెడితే. అందుకోసమని ఇక్కడైతే మేమైతే కంపల్సరీ నీళ్ళు పోసి పెడతాం. తెలంగాణలో అయితే ఆవ పచ్చడి అంటేనే నీళ్ళు పోసి పెడతాము. అంటే మా అమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు తెలంగాణలో అందరు ఎలా పెడతారనేది నాకు తెలియదు. మా ఇంటి వాళ్ళ వరకు, మా వరకు, మా ఫ్యామిలీలో అందరూ నీళ్ళు పోసి పెట్టేదే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లలో నిలువ పెట్టుకుంటున్నారు. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడైతే బయటనే ఉండేది కదా. సెందూరము నీళ్ళు అని చెప్పేసి అని అప్పుడు మీగడ సున్నము కొంచెం పసుపు కలిపి అందులో పోసేవాళ్ళు. పోసి అప్పుడు ఇట్లా కుండకెత్తి పెట్టుకునేవాళ్ళు అన్నట్టు. ఇప్పుడైతే మేము 3 రోజులకి అట్లా కలుపుతున్నాం, కానీ అప్పట్లో అయితే వాళ్ళైతే అదే రోజు మంచిగా కుండ గిన్నెలలో, ఏ గిన్నెలలో అయితే కలుపుతారో ఆ గిన్నెలన్నీ మంచిగా కడిగి మంచిగా నీళ్ళు పోసేవాళ్ళు. అయితే ఇప్పుడైతే నేనైతే 3 రోజులు, ఆ రోజైతే కొంచెం గిన్నె కడిగి పోసాను. మూడో రోజు వరకు ఇలాగ అయింది చూడండి పచ్చడి. కొంచెము నూనె తేలింది కదా. మళ్ళీ అప్పుడంతా మళ్ళీ గిన్నెలోకి వేసేసి ఆ రోజు నీళ్ళు చూడండి. ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బాతోనే నేను 2 లీటర్ల నీళ్ళు పోసానండి మొత్తం ఈ పచ్చడికైతే. పచ్చడి మొత్తం 10 కేజీలు అయ్యింది. 10 కేజీల పచ్చడికి గాను నేను ఈ డబ్బాతోని 2 లీటర్ల నీళ్ళు అయితే పోసాను. చూడండి ఇలాగా ఇలాగా జోరు జోరుగా చేస్తాం, మరి గట్టిగా ఉన్నట్టు ఉండదు, మరి జోరు ఉండదు. ఇట్లా చెంచాతో తీసి పెట్టుకుంటట్టు మంచిగా ఉంటుందండి ఈ తొక్కైతే. మంచి ఆవాల ఘాటుతోని ఈ ఎల్లిపాయలు అయితే నేను చాలా వేస్తాను. అన్నీ ఇవి కూడా ఎల్లిపాయలు కూడా 3 పావు కేజీలు వేసాను కదండి. ఊరితే బాగా టేస్ట్ వస్తాయి అన్నట్టు ఇవి. ఒక పిడికడని పచ్చి మెంతులు కూడా వేసానండి. మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి వేసుకుంటే మంచిదిలే అని. కొంతమంది ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కల్లాగా చేసి వేసుకుంటారు, కొంతమంది శనగలు వేసుకుంటారు. అట్లా ఒక ఎవరెవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తినాలని ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా వేసుకుంటారండి. నేనైతే ఏమి వేయలేదు అలాంటివన్నీ. మెంతులు మాత్రము ఒక పిడికెడైతే పచ్చి మెంతులు వేసాను. వెల్లుల్లిపాయలు అయితే 3 పావు కేజీలు వేసాను. ఈ పచ్చడి మాత్రం కరెక్ట్ కొలతలన్నీ నేను ఇస్తాను చూడండి మీకు, మీరు పెట్టుకోండి. అసలు సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే బయట పెట్టుకున్నా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది. నేనైతే మంచిగా ప్యాక్ చేసి పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో. ఒక 15 డేస్ వరకు బయట పెట్టాను, తర్వాత ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఈ పచ్చడిని అయితే. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి పెట్టుకొని తిని చూడండి మీరు ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.